అధిగమించారు అనేటువంటిది అనుకోవచ్చు రాజు గారు.
గారు బీజేపీ అధికార ప్రతినిధి వారు ఉన్నారు. Good morning sir. Amarnath గారు, ఈరోజు ఒక జూబ్లీ హిల్స్లో మీకు ఖేదం కావచ్చు, కానీ మిగతా ప్రాంతాల్లో మోదం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇందాక మనం చూసాం, బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి దూసుకుపోతున్నటువంటి పరిస్థితి, దాదాపు 155 స్థానాల్లో ముందంజలో ఉంది. మ్యాజిక్ ఫిగర్ని కూడా దాటేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అలాగే మరొక రెండు అసెంబ్లీకి సంబంధించినటువంటి జరుగుతున్న ఉప ఎన్నికల్లో కూడా మీ పార్టీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. నాకు తెలిసి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఒక చోట నగ్రోటా అనేటువంటి నియోజకవర్గం, ఇంకోటి వచ్చేసి ఒడిశాలో ఉన్నటువంటి నౌపాడ అనేటువంటి నియోజకవర్గంలో మీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. ఏంటి అసలు జూబ్లీ హిల్స్ విషయానికి వస్తే కేవలం 307 ఓట్లు రెండో రౌండ్ ముగిసేసరికి ఏంటి ఆ మిగతా చోట్లేమో అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ చూపిస్తున్న బీజేపీ, ఎందుకని హైదరాబాద్ ఎస్పెషల్లీ తెలంగాణ మరీ ముఖ్యంగా జూబ్లీ హిల్స్ ఏంటి కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు?
మీకు అట్లాగే మిత్రులకు, ఈ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇక్కడ అసలు ఫస్ట్ రిజల్ట్స్ ను విశ్లేషించడానికన్నా ముందు అసలు ఈ 15-20 రోజులుగా ఏం జరిగిందో చూస్తే, సాక్షాత్ ముఖ్యమంత్రి గారు అంటే రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ గా అక్కడ ఉన్న ప్రజలను, ఓటర్లను బెదిరించి, అంటే మీరు ఒకవేళ మాకు ఓట్లు వేయకుంటే వేరే పార్టీకి ఇట్లా ఓట్లు వేస్తే మీకు ఇందిరమ్మ ఇల్లు రావు, తర్వాత మీకు సన్న బియ్యం రావు, మీకు వచ్చే తాయిలాలు, ఆ తర్వాత పథకాలు ఏవి కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ కావు, ఈ శంకుస్థాపనల శిలాఫలకాలు కూడా అట్లనే ఉండిపోతాయి అని చాలా కేటగారికల్ గా మైక్ లో ఓటర్లను బెదిరించి చేసుకున్న ఎలక్షన్. భారతీయ జనతా పార్టీకి తరపున ఇప్పుడు ఫస్ట్ రెండు రౌండ్లు ఏదైతే షేక్పేట్ లో జరిగిందో, షేక్పేట్ లో మాకు ఎప్పుడు కూడా ఓట్లు వచ్చే విషయం మేము ఎప్పుడు అనుకోలేదు, మేము ఎప్పుడు క్లెయిమ్ కూడా చేయలేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ చాలా వీక్ ఉండే సెగ్మెంట్ షేక్పేట్, ఎందుకంటే అక్కడ మైనారిటీ ఓట్లు అధికంగా ఉంటాయి, మనందరికి తెలిసిన విషయం. సో ఇక్కడ మనము విశ్లేషణ చేసుకోవాల్సిన విషయం ఏదైనా ఉన్నది అంటే, నా రిక్వెస్ట్ ఎలక్షన్ కమిషన్ కు అట్లాగే పోలీస్ వ్యవస్థకు ఏంటంటే, ఆ రోజు పెట్టిన కేసు, ఎందుకు ఎప్పుడో తెలంగాణ ఏర్పడక ముందు ఎన్నో, నేను చిన్నప్పుడు అంటే చాలా సంవత్సరాల క్రితము రౌడీయిజము, కట్టెలు పట్టుకొని పోలింగ్ బూత్ల చుట్టూ తిరగడము, ఒక్కొక్క బూత్ దగ్గర వందల సంఖ్యలో రౌడీ షీటర్లు వాళ్ళు మోహరించడం, ఇలాంటి విషయాలను మనం ఎప్పుడో వినేటి వాళ్ళని, చదివేటి వాళ్ళని, ఈ మధ్య కాలంలో ఇక్కడ చూడలేదు. కానీ జూబ్లీహిల్స్ లో మొన్న జరిగిన ఎన్నికలప్పుడు డైరెక్ట్ గా డిప్యూటీ సీఎం గారు కాన్వాయ్ వేసుకొని పోలింగ్ బూత్ సెంటర్ వరకు వెళ్ళడము, అంటే ఇదంతా దేన్ని అంటే ఏ విధంగా ఈ తెలంగాణలో ఒక గ్లోబల్ సిటీ అయిన హైదరాబాద్ ను ఏ డైరెక్షన్ లో వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు ఈ గవర్నమెంట్ అనేది కనబడుతున్నది. ఎందుకంటే రాబోయే రోజులలో ఇప్పుడు జనరల్ ఎలక్షన్స్ వేరు, ఆ తర్వాత సాధారణ ఎన్నికలలో ఏంటంటే ముఖ్యమంత్రి మారుతాడు, రైట్, మొత్తం ప్రభుత్వం మారే అవకాశం ఉంది, అప్పుడు ప్రజలు ధైర్యంగా ఓట్లు వేస్తారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచినా ఓడినా ముఖ్యమంత్రి మారడు. సో ముఖ్యమంత్రి బెదిరిస్తే కామన్ గా పీపుల్ అక్కడ ఉండే దాదాపు 35-40% మంది అక్కడ మైగ్రెంట్ పాపులేషన్, అంటే తెలంగాణ జిల్లాల నుంచి, ఆంధ్ర జిల్లాల నుంచి, అట్లాగే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళను అంత డైరెక్ట్ గా బెదిరిస్తే సో వాళ్ళు ఎక్కడికి వెళ్తారండి? వాళ్ళు తప్పకుండా ఇట్లాంటి పరిస్థితులలో వాళ్ళు ఓట్లు వేయాల్సిన అక్కర, అంటే ఓట్లు వేశారేమో అనుకుంటున్నాను నేను అట్లా భయపడి. ఎందుకంటే వారు ఎప్పుడైతే నాకు తెలిసినంత వరకు if I'm not wrong 4th రోజు అనుకుంటా, 4th November రోజు యూసుఫ్ గూడ మీటింగ్ లో ఎప్పుడైతే చాలా కేటగారికల్ గా మీకు ఇవి రావు పథకాలు అన్న తర్వాత సీన్ మారిపోయింది. రెండోది, బీఆర్ఎస్ పార్టీ కూడా గత ఎన్నో సార్లు 2 సార్లు వరుసగా గెలిచి, ఆ తర్వాత ఇక్కడ మొన్న కూడా అంటే 2023లో కూడా గెలిచిన తర్వాత కూడా 10 సంవత్సరాలు అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ ఉన్న కేటీఆర్ గారు వాళ్ళ ప్రభుత్వము ఈ సుమంతా కూడా అభివృద్ధి చెందించలేదు. ఒకవేళ కొంత అభివృద్ధి చేసినా కూడా వాళ్ళు చెప్పుకునే పరిస్థితి ఉంటుండే, కానీ వాళ్ళు చెప్పుకోలేకపోయినారు. వాళ్ళు పదే పదే ఏం చెప్పారు, మొదట ఓటు చోరీ అన్నారు, తర్వాత సానుభూతి ఏం నడవలేదు, కనబడుతున్నాయి సానుభూతి ఇట్లాంటివి ఏం నడవలేదు, ఆ అబద్ధాలు మాట్లాడితే ప్రజలు నమ్మరు అని అర్థమైపోయింది. కాకపోతే భారతీయ జనతా పార్టీ కూడా ఖచ్చితంగా ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాల్సిన అక్కర ఉన్నది. ఎందుకంటే 2023 ఎన్నికల తర్వాత జరిగిన అనేక ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ చాలా అద్భుతమైన విజయాలు సాధించింది తెలంగాణలో. ఎంపీ ఎన్నికలు కావచ్చు, తర్వాత మొన్నటి ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, ఈవెన్ కంటోన్మెంట్ లో కూడా మేము థర్డ్ పొజిషన్ నుంచి సెకండ్ పొజిషన్ కు రావడము, అట్లాగే సిట్టింగ్ స్థానంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ థర్డ్ పొజిషన్ కు వెళ్ళడము, అది కూడా డిస్టెంట్ థర్డ్ వెళ్ళడము, ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఇక్కడ వస్తున్న రిజల్ట్స్ అంటే జూబ్లీ హిల్స్ ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి స్ట్రాంగ్ కాన్స్టిట్యున్సీ కాదు. ఎందుకంటే మా ఎప్పుడు కార్పొరేటర్లు గెలవలేదు అక్కడ, మేము ఎప్పుడు కూడా ఎమ్మెల్యే కూడా గెలవలేదు. సో ప్లస్ ముస్లిం మైనారిటీలు, తర్వాత క్రిస్టియన్ మైనారిటీలు అధిక సంఖ్యలో ఉండే, అంటే it is as good as old city. Old సిటీలో ఏదైతే 50-60% మంది ఉంటారో ఇక్కడ దాదాపు 35% మంది మైనారిటీలు ఉండే ఏరియా ఉండే constituency Jubilee Hills. So Jubilee Hills లో భారతీయ జనతా పార్టీ రాబోయే రోజులలో గట్టిగా పర్ఫామ్ చేయడానికి పూర్తి స్థాయిలో ఇంట్రాస్పెక్ట్ చేసుకుంటే, ఎందుకంటే అతి త్వరలో మనకు జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి 7 సెగ్మెంట్లు అక్కడ వార్డ్స్ ఉంటాయి కాబట్టి చాలా సీరియస్ గా తీసుకుంటుంది భారతీయ జనతా పార్టీ. ఏ ఎలక్షన్స్ ను కూడా, అంటే ఒక చిన్న ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, జెడ్పీటీసీ ఎన్నికలను, ఏ ఎన్నికలను కూడా నాన్ సీరియస్ గా తీసుకోరు. అది మాకు 2000 ఓట్లు వచ్చినా, డిపాజిట్ వచ్చినా రాకున్నా, ఇప్పుడు 2018లో 105 సెగ్మెంట్లలో భారతీయ జనతా పార్టీ డిపాజిట్ కోల్పోయింది. కానీ 2019కి వచ్చేసరికి 4 ఎంపీ సీట్లు గెలిచారు. అంటే 1 నుంచి 4 ఎంపీ సీట్లు గెలిచింది. ఆ తర్వాత ఇప్పుడు మొన్న Assembly ఎన్నికలలో 8 అసెంబ్లీలు గెలిచిన తర్వాత 8 పార్లమెంట్లు గెలవగలిగింది.
Yes.
సో భారతీయ జనతా పార్టీ దేన్ని కూడా నాన్ సీరియస్ గా తీసుకోదు, చాలా సీరియస్ గా తీసుకుంటుంది. దీన్ని కూడా Introspect చేసుకుంటాము, how we should come out.
Okay.
I'm hopeful that vote percentage పెరుగుతుంది.
Yes.
ఎందుకంటే షేక్పేట ఆ తర్వాత ఆ 42 బూతులు ఏవైతే ఫస్ట్ రౌండ్ రెండో రౌండ్లలో తగ్గింది, మూడో రౌండ్కి వచ్చేసరికి I think 2000 ఓట్లు వచ్చినట్టున్నాయి. సో అట్లాగే కొంచెం కొంచెం శ్రీనగర్ కాలనీ, తర్వాత యూసుఫ్ కూడా ఇక్కడికి వచ్చేసరికి బలంగా బీజేపీ ఓట్లు వస్తాయని నేను అనుకుంటున్నాను. So let us wait and watch. So Bharatiya Janata Party ఖచ్చితంగా చాలా సీరియస్ గా తీసుకుంటుంది ఈ రిజల్ట్.
Yes, ఓకే, యా రాహుల్ గారు గుడ్ మార్నింగ్. సో ఏంటి మీ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి మంచి మెజారిటీ తోటి ముందుకు సాగుతున్న పరిస్థితి, కానీ అనుకున్న స్థాయిలో అంటే రెండో రౌండ్ పూర్తయ్యేసరికి స్వల్ప ఆధిక్యమే ఉంది, ఒక 1082 ఓట్ల ఆధిక్యంతో వారు ముందుకు పోతూ ఉన్న పరిస్థితి.
Good morning.
సో మీరు అనుకున్నది ఇదేనా, లేకపోతే ఇంకా అధికంగా ఏమైనా ఊహించారా? మీరు అనుకున్న